IPLలో 2 సంవత్సరాల పాటు బ్యాన్ అవుతున్న కొంతమంది ప్లేయర్స్. ఇది ఎందువల్ల అంటే బీసీసీఐ కొత్త రూల్స్ 2025లో తీసుకుని వచ్చింది. ఇంతకుముందు ఏంటంటే ఆక్షన్లో భారీ ధర పలికి నెక్స్ట్ ఆక్షన్లో తక్కువ ధర పలికితే కొంతమంది ప్లేయర్ IPL start అయ్యే కొద్ది రోజుల ముందు మేము కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, ప్రాక్టీస్ వల్ల, ప్రెషర్ వల్ల తప్పుకుంటున్నామని వాళ్ళ ఫ్రాంచైజీలకు అనేది తెలియజేస్తున్నారు. దీని మీద అయితే పోయిన 2024లో పెద్ద కాంట్రవర్సీ అనేది ఏర్పడింది. అది Harry Brook, England present vice captain అయిన హ్యారీ బ్రూక్ విషయంలోనే ఇలా వివాదం అనేది చెలరేగింది. దీనివల్లనే బీసీసీఐ కొత్త రూల్ అనేది తీసుకొని వచ్చింది. కానీ 2024లో రిపీట్ అయింది, 2025లో కానీ రిపీట్ అయింది. దీనికి ముందు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. 2023 సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్రూక్ను 13.25 కోట్లకు రికార్డు ధర వెచ్చించి సొంతం చేసుకునింది. 2024 మినీ ఆక్షన్లో అతన్ని వదిలేసింది. 2024 వేలంలో బ్రూక్ ఇదే స్థాయి మొత్తాన్ని ఆశించాడు, కానీ నిరాశ ఎదురైంది. ఢిల్లీ క్యాపిటల్స్ ఇతన్ని 4 కోట్లకి కొనుక్కునింది. అందువల్ల హ్యారీ బ్రూక్ ఇది మనసులో పెట్టుకొని సీజన్కి ముందు కొన్ని వ్యక్తిగత కారణాలు అని చెప్పి, ప్రెషర్ అని చెప్పి తప్పుకున్నాడు. దీనివల్ల బీసీసీఐ బాగా హట్ అయింది. 2025కు కొత్త రూల్స్ తీసుకొని వచ్చింది. కానీ హ్యారీ బ్రూక్ 2025లో ఏమన్నాడంటే, IPL start అయ్యే 10 రోజుల ముందు ఢిల్లీ క్యాపిటల్స్ మళ్ళీ ఇతన్ని కొనుగోలు చేసింది 2025 ఆక్షన్లో 6.25 కోట్లకు గాను. క్యాపిటల్స్కి 2025లో కానీ షాక్ ఇచ్చాడు. ఇతను ఏమన్నాడంటే, నేను నా జాతీయ జట్టుకి ప్రాతినిధ్యం వహించేదానికి ప్రెజర్లో ఉన్నాను, ఫామ్లో లేని కారణంగా ఎక్కువ జాతీయ దృష్టి మీద దృష్టి పెట్టేదానికి ప్రాక్టీస్కి 2025లో టీమిండియా ఇంగ్లాండ్ టూర్ వెళ్తుంది, దీని మీద ప్రాక్టీస్కి అతను దృష్టి సాధించేదానికే కారణాలు చెప్పి హ్యారీ బ్రూక్ సోషల్ మీడియాలో అయితే మెసేజ్ తెలియజేశాడు. దీనికి ఇంకో రీజన్గానుంది. జోస్ బట్లర్ అయితే వైట్ బాల్ ఫార్మాట్ నుంచి కెప్టెన్గా తప్పుకున్నాడు. వైస్ కెప్టెన్గా ఉన్న హ్యారీ బ్రూక్కి ఇంగ్లాండ్ బోర్డు అయితే కెప్టెన్గా చేస్తామని, ఇంగ్లాండ్ టూర్కి వస్తున్న టీమిండియా మీద ఆధిపత్యం సాధించాలని ఇతన్ని అయితే ప్రెషర్ పెట్టిందంట. అందువల్ల తప్పుకున్నాడు. మరో ఇంగ్లాండ్ పేసర్ కూడా IPL నుంచి దూరం కానున్నాడు. ఇద్దరు ఆసీస్ ప్లేయర్స్ కానీ దూరం కానున్నారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక England star pacer Joseph Archer, ఇతను కూడా 2025 నుంచి IPLలో తప్పుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. జోసెఫ్ ఆర్చర్ను 2025 ఆక్షన్లో అయితే రాజస్థాన్ రాయల్స్ 12.5 కోట్లకు గాను కొనుగోలు చేసింది. కానీ జోసెఫ్ ఆర్చర్ IPL నుంచి తప్పుకుంటున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే జాతీయ జట్టు ప్రెజర్, ECB board Archer మీద ప్రెజర్ పెట్టింది. ఎందుకంటే వాళ్ళ star fast bowler Mark Wood injury కారణంగా తప్పుకున్నాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న టీమిండియా టెస్ట్ సిరీస్ గాను ఇతన్ని అయితే IPLలో పాల్గొనొద్దని ప్రెజర్ పెట్టిందంట. అందువల్ల తప్పుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. మరొక ఆసీస్ స్పిన్నర్ ఆడమ్ జంపా, ఇతను కూడా అయితే తప్పుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. 2025 మెగా ఆక్షన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 2.4 కోట్లకు సొంతం చేసుకునింది. 2024లో కానీ వ్యక్తిగత కారణాలు సాకు చూపి IPL నుంచి తప్పుకున్నాడు. గత సీజన్లో జంపా రాజస్థాన్ రాయల్స్కి ఆడాల్సి ఉంది. ఈ సీజన్లో తప్పుకుంటాడా లేదా? తప్పుకుంటే వీళ్ళ మీద బీసీసీఐ అయితే ఖచ్చితంగా బ్యాన్ అనేది విధిస్తుంది. విదేశీ ప్లేయర్లు బీసీసీఐని బ్లేమ్ చేస్తున్నారు. అందువల్ల అయితే వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని విదేశీ ప్లేయర్లకి షాక్ అయితే ఇవ్వబోతుంది. మరొక star bowler, Aussies fast bowler Mitchell Starc, ఇతని విషయంలో అయితే కొంత గందరగోళం అయితే నడుస్తుంది. ఇతను ఎందుకంటే ఆస్ట్రేలియా జట్టు నుంచి ఛాంపియన్ ట్రోఫీలో తప్పుకున్నాడు ఇతని వ్యక్తిగత కారణాల వల్ల. ఇతనికైతే ఎక్స్క్యూజ్ చేయొచ్చు, కానీ ఏం చేస్తారో తెలియదు. మిచెల్ స్టార్క్ విషయానికి వస్తే గత సీజన్లో హైయెస్ట్ ధర పలికిన ప్లేయర్ ఇతనే. 20.5 కోట్లకి కేకేఆర్ అనేది ఇతని సొంతం చేసుకునింది. ఈసారి అయితే ఢిల్లీ క్యాపిటల్స్ 11.75 కోట్లకు దక్కించుకునింది. ఈ స్టార్ పేసర్ దూరం అయితే ఢిల్లీ క్యాపిటల్స్కి అయితే గట్టి ఎదురు దెబ్బ తగులుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.